సో దీంట్లో కొంచెం చిటికెడు
పసుపు.
ఎట్లరా మీరు ఇంత లో ఐక్యూ అయితే ఎలారా మీతోటి?
ఈ ఈ ఈ ప్రయత్నాల వల్ల మాకు చాలా బెటర్ అయింది గైస్.
ఏది నీ చిలిపి చిరునవ్వే కురిపించు ఏది.
ఇలా చూడు, ఇలా చూడు.
నీట్గా నేను అందంగా మార్చే బాధ్యత నాదిరా. ఓ
అంత అందంగా ఎందుకున్నవి చిట్టి గుండెకే నువ్వు.
నాకైతే మంచిగా కనిపిస్తుంది గైస్.
That's why I am viral.
Sindhu గిన్నెలు కడుగుతుంది అనమాట. Sindhu. Hey guys, welcome back to my YouTube channel. So ఈరోజు మేము మా ఇంట్లో ఎవ్వరు లేరనమాట, మేమిద్దరమే ఉన్నాము. మాకేం టైం పాస్ అవుతలేదు గైస్. సో స్కిన్ కేర్ చేసుకుందాం అని చెప్పేసి ఇద్దరం ఫిక్స్ అయ్యామన్నమాట.
మంచి మంచి కట్టుబాట్లు సార్.
స్కిన్ కేర్తో పాటు ఇల్లు కూడా క్లీన్ చేసుకుందాం.
ఓకే
ఓకే, సో మా బొక్కి స్కిన్ కేర్ చేస్తుంది అండ్ ఆల్సో నేను కూడా స్కిన్ కేర్ చేస్తాను.
చూసేయండి. Kitchen cleaning,
so kitchen cleaning కూడా చేసుకుంటున్నాం.
రెడీగా ఉండండి రా,
అఫ్కోర్స్ మేము ఫేస్ ప్యాక్స్ పెట్టుకోకపోయినా, ఫేషియల్స్ చేసుకోకపోయినా natural beauties అనమాట.
natural beauty,
एक नंबर तुझी कंबर हाय चाल शेकी शेकी
స్కిన్ కేర్ చేసుకుంటున్నాం, అందంగా మెరవబోతుంది.
किती सुंदर तुझं डिंपल जे पाहिजे ते घे.
face glow ఇప్పుడు బిఫోర్ ఆఫ్టర్
బిఫోర్కి ఆఫ్టర్కి తేడా ఏమి ఉండదు గైస్.
Same to same.
దీన్ని చూసి మీరెవరు ప్రయోగాలు చేయకండి, మా మీద హోప్స్ పెట్టుకోకండి.
అస్సలు పెట్టుకుంటే తెలిసిపోతుందా క్లారిటీగా.
సో ఆల్రెడీ మా ఫేస్ సంకనాకిపోయింది అనమాట. సో మీరు కూడా అలాంటివి చేయకండి. మీకు దీని మీద ఏదైనా నాలెడ్జ్ ఉంటే అప్పుడు ట్రై చేయండి.
ఓకే అమ్మా.
వద్దు, పాయింట్లోకి రావాలి.
వద్దు, మనకొద్దు, పాయింట్లోకి వస్తాం.
ఎస్, స్కిన్ కేర్ ఎందుకంటే ఆల్రెడీ ఖరాబ్ అయిపోయింది గైస్,
ఏది స్కిన్ కేర్ని స్కిన్ కేర్ అని ఎందుకు అంటారు తెలుసా?
ఎందుకంటే మనం కేర్ చేయట్లేదు కాబట్టి.
కాదు, అది స్కిన్ కేర్ కాబట్టి.
మా కర్మ అది.
ఇలాంటి చిప్ప డైలాగులు వేస్తారు గైస్, అస్సలు పనికిరాని జోకులు ఇవన్నీ. డైలీ ఇట్లానే వేసి చంపుతుంటారు మనుషులని, మీరేం వినకండి.
లేదు గైస్. సో వెళ్ళిపోదామా స్కిన్ కేర్కి?
రెడీగా ఉండండి రా.
గైస్, మా ఫేస్ ప్యాక్కి కావాల్సిన పదార్థాలు.
తెలియదు, ఏం తెలియదు
ఇది ఏం పిండి సింధు?
గైస్. శనగపిండి తెలీదు, మైదా పిండి తెలీదు, ఏం పిండి తెలీదు, ఫేస్ ప్యాక్ వేసేసుకుంటుందంట.
ఫేస్ ప్యాక్ పెట్టుకుంటున్నాం అనమాట.
ఇదే పిండి ఒకటి తెలియదు అంట గైస్.
ఏ ఎల్లోగా ఉంది ఫేస్ ప్యాక్, శనగపిండి
ఇలాగైతే ఎలాగన్నా స్టోరీ మళ్ళీ రిపీట్.
ఎల్లో ఉంది కాబట్టి ఇది శనగపిండి అంటారన్నమాట.
యా, బజ్జీలు తినడం మాత్రమే తెలుసా.
ఓకే, తెలుసు మాకు. సో శనగపిండి గైస్. సో కావాల్సిన పదార్థాలు శనగపిండి. ముందుగా ఒక బొచ్చ, ఒక పెద్ద బొచ్చ కావాలి గైస్. కావాల్సిన పదార్థాలు గుప్పెడు శనగపిండి. సో దీంట్లో కొంచెం చిటికెడు
పసుపు,
ఎట్లరా మీరు ఇంత లో ఐక్యూ అయితే ఎలారా మీతోటి?
అది పసుపు గైస్.
అయ్యా అమ్మ, నువ్వు మాట్లాడే మాటలు.
సో కావాల్సిన వాళ్ళు కర్డ్ వేసుకోవచ్చు, లేకపోతే మీగడ వేసుకోవచ్చు.
మీగడమ్మా
ఇదేంట్రా ఇదే?
సో చిటికెడు పసుపు, చిటికెడు అని ఎడ్యుకేషన్ ఉంది
వేస్తే ఏం కాదు, స్కిన్కి మంచిదే పసుపు. అసలు మాకు ఏం తెలియదు గైస్, ఏందో వేసుకుంటున్నాము అంతే.
లేదు గైస్, నాకు తెలుసు.
ఓకే అమ్మా.
సో ఇంకొకటి పెరుగు అనమాట.
కొంచెం పెరగదాం, కొంచెం ఏ
దీన్ని పెరుగు అంటారు, అందరికీ తెలుసు గైస్ ఎంత వేసుకోవాలని. సో మీకు తగినంత వేసుకోండి, సరేనా?
ఫుల్లగా అయిపోయింది.
ఇది ఏమైనా బజ్జీలు అనుకుంటున్నా? ఓ అమ్మ ఆగు, దాంట్లో ఏమన్నా ఉంది, మళ్ళీ మొహం ఖరాబ్ అయితే ఉన్నది కూడా పోతుంది,
ఏంది ముద్ద?
ఉన్నది కూడా పోతుంది. ఆగవే, దాంట్లో ఏదో ఉంది.
ఏ ఆగు.
ఓ నీట్గా ఇట్లా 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 నీట్గా పెట్టుకుంటుంది గైస్.
అందుకే చెప్తున్నా గైస్, మాది అస్సలు ఫాలో అవ్వద్దు. మేము ఏదో టైంపాస్ కాక చేస్తున్నాం.
మీకు అన్నీ కావాల్సినంత తగినంత వేసుకోండి. ఇట్లా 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 కలుపు ఫాస్ట్ ఫాస్ట్గా.
ఇదేమన్నా అదా
సో ఉండలు లేకుండా కలుపుకోవాలి.
నాకు నిజంగా.
కలుపు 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 కలుపుతూనే ఉండు. అయితే ఛాలెంజ్ అనమాట.
ఎక్స్చేంజ్?
కళ్ళు మూసుకొని నువ్వు నాకు పెట్టాలి,
ఏమా
నేను కళ్ళు మూసుకొని నేను నీకు పెడతా.
ఫైనల్ గా మీరు
చలో మొత్తం మీకు పింపుల్స్ కానీ చాలా బెటర్ అయింది అప్పటికి ఇప్పటికి. ఈ ఈ ఈ ప్రయత్నాల వల్ల మాకు చాలా బెటర్ అయింది గైస్.
ఏది చిలిపి చిరునవ్వే కురిపించు ఏది.
సో ఫస్ట్ నేను పెడతాను గైస్.
నాకు పెట్టే వరకే అయిపోతుంది అది. కొంచెం కొంచెం పెట్టు.
నేను కళ్ళు మూసుకోవాలి రైట్?
ఏ వద్దు పెట్టే. ఏంది గైస్ ఇవన్నీ?
లేదు, నేను కళ్ళు మూసుకొని పెడతాను. ఛాలెంజ్ అన్నప్పుడు ఛాలెంజ్ చేయాలి ఇట్లా. నీ మొహం ఏడుంది,
ఇక్కడ ఇక్కడ
నీ మొహం ఏడుందిరా?
ఇక్కడ ఇక్కడ ఇక్కడ
ఇక్కడ కాదురా, నేను నీకు కదరా పెట్టేది.
నోట్లు పెట్టు అమ్మా. ఎంత
పెట్టి
పెట్టు పెట్టు
నేను ఫేస్ ప్యాక్ పెడతాను నీకు మంచిగా గైస్.
పెట్టేసేయ్.
జుట్టు చేస్తాడు.
ఓకే, నేనైతే నీట్గా పెట్టుకుంటా.
ఇట్లా చేస్తుందని వీడియోలోకి రాను గైస్ నేను. నాకు తెలుసు నన్ను ఎట్లా చూపిస్తుందో.
గైస్ మేము ఎట్లాంటి మేకప్ చేయం, ఎట్లాంటి ఫేషియల్స్ చేయించుకోము. మా చిట్కాలన్నీ మా కిచెన్లో నుంచి వస్తాయి అన్నమాట.
అందుకే ముఖం ఇలా కిచెన్ లాగా నీట్గా.
శనగపిండి. అరే నువ్వు నన్ను ఇన్సల్ట్ చేస్తున్నావురా.
నిన్ను కాదురా నన్ను.
ఏది నీ ఉసుర ఊయల్లో తేలించు.
అరే కిచెన్లో నుంచి ఎంత మంచి రెమెడీస్ వస్తాయి తెలుసారా నీకు? కిచెన్ ఎంత హేళన చేయకు, పెట్టుకునేటోళ్ళని కూడా అంత ఇది చేయకురా. కిచెన్ అంత తక్కువ అంచనా వేయకరా.
నేను కూడా పెట్టుకుంటా. హే
చెప్పర చెప్పర ఓకే, నాకున్నవి అన్నీ నీకే, కన్నులు కన్నులు లోకే.
ఏ నాకు ఇందులో ఏం వెరైటీగా అనిపిస్తుంది, నాకు అర్థం కావట్లేదు అందులో.
ఒక పాట పాడరా,
నా వాయిస్ ఆల్రెడీ చిరాకు.
పర్లేదు మా ఆడియన్స్ ఏం ఫీల్ అవ్వర్లే.
एक नंबर तुझी कंबर हाय चाल शेकी
లక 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 లక.
చండముఖి.
शेकी हाय किती सुंदर तुझं डिंपल जे पाहिजे ते घे ते घे.
ఎప్పుడైనా ఫేస్ ప్యాక్ పెట్టుకునేటప్పుడు లిప్స్ పర్పుల్ కలర్లో కనిపిస్తుంది. మీకు ఆ సీక్రెట్ చెప్పేసినాం అనుకో, ఆ తర్వాత మీరందరు ఫాలో అయిపోతారు గైస్. సో అందుకే మేము చెప్పాలనుకుంటున్నాం.
అప్పుడు
ఇగో ఈడ పెద్ద కుంకుమ పెట్టుకుందాం, రైట్?
ఇలా చూడు, ఇలా చూడు,
గైస్ మొహాలు కడుక్కొని మళ్ళీ కాల్, సారీ
కాల్ చేస్తుందంట. ఆహా
కాల్ మాట్లాడి మాట్లాడి
ఎవరితోనే
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
ఏ చీప్రి నీతోనే ఇంకెవరితోని?
అసలు నా పేరేంటో తెలుసా గైస్? సింధు. ఏ ఇష్టం వచ్చినట్టు పిలుస్తుంది.
దీనికి ఎన్ని పేర్లో చెప్పనా గైస్ నేను? చీప్రి, జూ, బొక్కి, ఇంకా అక్కి, సింధు.
అక్కి
ఏ దీని టాలెంట్ ఏంటంటే నేను ఏ పేరుతో పిలిచినా పిలుస్తుంది, పలుకుతుంది.
వచ్చారు పేర్లు.
ఇలాంటి మాటలంటే ఫస్ట్ ఫ్రస్ట్రేషన్ వచ్చింది.
అందరు అట్లనే పిలుస్తారు గైస్ ఇంట్లో. చిన్న కూతురు కష్టాలు మీకు తెలియదు.
సో చీప్రి అని ఏ గ్యాప్ ప్యాచ్ ఉన్న దగ్గర పెడతా, ఆగు మంచిగా పెడతా నీట్గా.
ఎక్కడెక్కడైతే
నేను అందంగా మార్చే బాధ్యత నాదిరా. ఓ
అంత అందంగా ఎందుకున్నవి చిట్టి గుండెకే నువ్వు.
గైస్, ఇది నిపుణుల పర్యవేక్షణలో జరిగింది. సో
చలువ చెలిమి చూపులే కలువ
ట్రై చేయొచ్చు, పర్లేదు, మా ఫేస్ ప్యాక్ బాగుంటుంది.
మెరిసే రంగుల విల్లులే ఒడిలో.
సో ఫేస్ కడుక్కొని మళ్ళీ వస్తాం గైస్, ఓకేనా?
అప్పటిదాకా మా పాత వ్లాగ్స్ చూసుకుంటుండండి,
పాత బ్లాగ్స్ చూసుకుంటూ, పాత బ్లాగ్స్ ఏమొద్దులే, ఇది కంటిన్యూ అయిన తర్వాత చూడండి గైస్.
కాలక్షేపం చేయండి.
బాయ్ గైస్, ఫేస్ కడుక్కొని మళ్ళీ వస్తాం. ఇద్దరం దయ్యాల్లా ఉన్నాం తెలుసా, కోరి మీద వేయాలి గైస్. చీప్రి నాకు ఇవ్వకుండా గోరింటాకు ఒక్కదామే పెట్టుకున్నాం.
గైస్.
సో ఫేస్ వాష్ చేసేసుకున్నాం అనమాట. బిఫోర్ అండ్ ఆఫ్టర్ ఏమన్నా రిజల్ట్స్ కనిపిస్తున్నాయా మీకు? నాకైతే మంచిగా కనిపిస్తుంది గైస్.
That's why I am viral.
ఎప్పుడైనా మీకు ఒక టిప్ చెప్తా, ఇట్లా ఓ పెట్టి ఇట్లా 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 తుడిచేయొద్దు. జస్ట్ ఫేస్ కడుక్కున్నాక ఇట్లా ట్యాప్ చేసుకోవాలి. అట్లా ట్యాప్ చేసుకుంటే మంచిగా ఉంటుంది అనమాట.
కొంచెం కొంచెం ట్యాన్ పోయినట్టు అనిపిస్తుందా మీకు ఏమన్నా?
కొంచెం ట్యాన్ పోయినట్టు అనిపిస్తుంది, వాళ్ళకేంటి మనకే అనిపిస్తుంది. సో చిట్కా మీరు యూస్ చేయొచ్చు అనమాట, ప్రాబ్లం ఏం లేదు. మంచిగా ట్యాన్ పోయింది గైస్ మాకు.
చిన్ని చిన్ని ఆనందాలు.
బ్యూటిఫుల్, చిన్ని చిన్ని ఆనందాలు. సో మీరు ట్రై చేయొచ్చు ఇప్పుడు ట్రై చేయొచ్చు.
శనగపిండి, పసుపు,
శనగపిండి దాంట్లో కొంచెం చిటికెడు పసుపు, కొంచెం పెరుగు మిక్స్ చేసుకొని పెట్టుకోండి, చాలా బాగుంటుంది.
పెరుగు.
చూడండి మంచిగా పోయింది ట్యాన్, ఇందకటికంటే ఇప్పుడు చాలా బెటర్ ఉందన్నమాట.
అనుకోనే లేదే నాలాను కాదే.
వితౌట్ ఫిల్టర్ గైస్, న్యాచురల్ మొత్తం. ఇంతకుముందు చాలా ఎక్కువ పింపుల్స్ ఉండే, చాలా తగ్గిందనమాట ఇలా స్కిన్ కేర్ చేయడం వల్ల.
ఇంకా పో, ఆ లోపలికి వెళ్ళిపో.
మా బొక్కి కూడా అట్లే ఉంటుంది గైస్ చూడండి. సో మనం ఇప్పుడు నెక్స్ట్ కిచెన్ క్లీనింగ్ చేసుకుందాం. సో వాళ్ళు వచ్చేలోపు ఇల్లంతా కొంచెం నీట్గా పెడదాం అనమాట. మంచి ఇంప్రెషన్, మంచిగా పొగిడితే మంచిగా అనిపిస్తుంది.
ఎందుకంటే ఇప్పుడు దాకా పొగిడించుకోలేదు, తిట్టించుకున్నాం. ఒక్క పని చేయరు,
మంచి మంచి కట్టుబాట్లు సార్.
ఎప్పుడు చూసినా ఫోన్లో పట్టుకొని కూర్చుంటారు, ఇదే వింటుంటాము.
ఎట్లుందో అట్లే.
సో రొటీన్గా వావ్ మీరేనా ఇది చేసింది అనేలాగా సో చేయబోతున్నాం అనమాట. బాయ్, కిచెన్ క్లీన్ చేసి చూపిస్తా పదండి.
పదండి.
కిచెన్ అంతా మొత్తం నీట్గా లేకుండా ఎక్కడ పడితే అవతారం ఎట్లుంది చూడండి.
అవుతారు కొంచెం బెటరే.
బెటరే ఉందిలే, మరి వరస్ట్గా అయితే ఏం లేదు. సో అన్నీ సెట్ చేసుకుందామని చెప్పి నీట్గా పెట్టేద్దామని చెప్పి వద్దులే గైస్, ఓన్లీ కిచెన్ మాత్రమే.
ఓన్లీ కిచెనే. ఫస్ట్ కిచెన్ క్లీన్ చేద్దాం.
కిచెన్ క్లీన్ చేసేసి కొంచెం ఇంప్రెషన్ కొట్టేద్దాం, సరేనా?
ఎంతకు తెగించారా?
సింధు గిన్నెలు కడుగుతుంది అనమాట. సింధు బాగానే ఉన్నాయి, క్లీన్ చేసేసాయి, చాయ్ పెట్టేస్తా. సో మా పని స్టార్ట్ చేస్తున్నాం అనమాట.
ఆల్రెడీ అన్ని తోమేసిన, పెద్ద ఏం లేదు కానీ కొంచెం ఫ్లోర్ క్లీనింగ్ లాగా ఈ బండ,
మినిమం కొంచెం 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 క్లీన్ చేసేసి నీ బండ అమ్మా గైస్, ఆఫ్ స్క్రీన్ ఎలా ఉంటారో తెలుసా?
ఒక బండ ఇంకో బండని క్లీనింగ్ చేసాను.
అబ్బబ్బబ్బ, నవ్వి నవ్వి సస్తున్నాం మేమైతే నైట్ నుంచి. ఇక జోకులు చేసే ఓపిక మాకు లేదు. సో క్లీన్ చేసిన తర్వాత బిఫోర్ ఆఫ్టర్ మా ఫేసులు క్లీన్ అయినాయి, వచ్చేస్తాం, ఓకేనా?
ఇలా చిటికెలో అయిపోతుంది.